ఈరోజు వడ్డెర వృత్తిదారుల ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలో ప్రజా సంఘాల ఆఫీస్లో వడ్డే ఓబన్న గారి 179వ వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. ఆయన రేనాటి గ్రామంలో, రాయలసీమ ప్రాంతాల్లో బ్రిటిష్ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజా పోరాటాలు ఎంతో నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో ప్రజలు ఎంతోమంది చనిపోవడం జరిగింది. ఈ బ్రిటిష్లకు వ్యతిరేకంగా బ్రిటిష్ పాలకులను తరిమికొట్టడానికి ఆయన చాలా సాధ్యపరుడు అని చెప్పుకోవడం జరుగుతుంది. ఆ తరుణంలోనే ఆ కోయలగుట్ట నల్లమల్ల అడవుల్లో ఆయనని చుట్టుముట్టి సైన్యం, బ్రిటిష్ సైన్యం ఆయనని కాల్పుల్లో మరణించడం, వీరమరణం పొందినాడు. ఆ దాన్ని స్మరించుకుంటూ ఈరోజు ఈ సంఘం ఆదర్శంగా ఆయన ఆదర్శ బాటలో నడుస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఎందరో వీరులు విరిసిన నవ్వుల్లో మరెందరో శూరులు, ఒరిగిన శూరుల్లో వడ్డే ఓబన్నా, వడ్డే ఓబన్నా అందుకో జోహార్లు. పూసిన పువ్వుల్లో ఎందరో వీరులు, విరిసిన నవ్వుల్లో మరెందరో శూరులు, మరెందరో శూరులు. వడ్డే ఓబన్నకు ఎర్ర దండాలు, పాద పాదాన పరిపరి దండాలు. వడ్డే ఓబన్నకు ఎర్ర దండాలు, పాద పాదాన పరిపరి దండాలు. వీరులార శూరులార అన్నలార అక్కలార, వచ్చిన పువ్వుల్లో ఎందరో వీరులు, విరిసిన నవ్వుల్లో మరెందరో శూరులు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బాల్యమిత్రుడు, ప్రాణ స్నేహితుడు. సేనాధిపతి నీవు కుడి భుజం, సేనాధిపతి నీవు కుడి భుజం రా. ఎందరి గుండెల్లో గడగడలాడించిన ఓబన్న నీకు ఎర్ర దండాలు, ఓబన్న నీకు ఎర్ర దండాలు, పాద పాదాన పరిపరి దండాలు. ఓబన్న నీకు ఎర్ర దండాలు, పాద పాదాన పరిపరి దండాలు. ఇన్నాళ్ళు గుడ్డిగా బతికిన ఎడ్డోళ్ళం వడ్డెరోళ్ళమంటే వడ్డెరోళ్ళమండి మేము. ఇన్నాళ్ళు గుడ్డిగా వెర్రిగా ఎడ్డోళ్ళం, వడ్డెరోళ్ళమండి మేము. వడ్డెరోళ్ళమండి మేము. ఇన్నాళ్ళు గుడ్డిగా వెర్రిగా ఎడ్డోళ్ళం, వడ్డెరోళ్ళమండి మేము. మా కండ బలం చూస్తేనే కొండలు పిండైపోవు.
కండబలము చూస్తేనే కొండలు పిండైపోవు.
మా కండ బలం చూస్తేనే కొండలు పిండైపోవు.
కండబలము చూస్తేనే కొండలు పిండైపోవు.
బండ మీద ఊకుంటే ఎండైనా దెంకపోవు. వడ్డెరోళ్ళమండి మేము. ఇన్నాళ్ళు గుడ్డిగా వెర్రిగా ఎడ్డోళ్ళం, వడ్డెరోళ్ళమండి. ఎండల మా తనువు కాలి మాగిన కుండైనాది. ఎండల మా తనువు కాలి మాగిన కుండైనాది. ఎండల మా తనువు కాలి మాగిన కుండైనాది.
మాగిన కుండైనాది.
అరికాళ్ళు కాలి కాలి రాళ్ళు రప్పలైనాయి.
అరికాళ్ళు కాలి కాలి రాళ్ళు రప్పలైనాయి.
చేతులన్నీ కాయగాసి కత్తులైపోయినాయి.
చేతులన్నీ కాయగాసి కత్తులైపోయినాయి.
పాలిచ్చిన పిల్ల నుండి పాలమున్న తల్లి దాకా. తూర్పు పొద్దు నుండి సూర్యుడు నూకేదాకా.
తూర్పు పొద్దు నుండి సూర్యుడు నూకేదాకా.
పొలంలో సాగు చేసి తిండి లేక చస్తాము.
వడ్డెరోళ్ళమండి మేము.
చేతికంది నా కొడుకు బర్మ పెట్టి కాలిపాయే.
చేతికంది నా కొడుకు బర్మ పెట్టి కాలిపాయే.
కాంట్రాక్టరు కాళ్ళ మీద పొల్లున పడి ఏడిస్తే.
కాంట్రాక్టరు కాళ్ళ మీద పొల్లున పడి ఏడిస్తే.
సావుకులు రప్పించి సచ్చేదాకా తీర్చుమండు
వడ్డెరోళ్ళమండి మేము. ఎడ్డిగా గుడ్డిగా ఉన్నాము వడ్డెరోళ్ళమండి మేము.
కాలిరిగి చేతులిరిగి సచ్చినోళ్ళ లెక్కలేదు.
కాలిరిగి చేతులిరిగి సచ్చినోళ్ళ లెక్కలేదు.
కాలు తెగి కన్ను చినిగి రక్తం చిందని రోజు. రక్తం చిందని రోజు రాతలోనే రాసి లేదు. వడ్డెరోళ్ళమండి మేము. కాలిరిగి చేతులిరిగి సచ్చినోళ్ళ లెక్కలేదు.
కాలిరిగి చేతులిరిగి సచ్చినోళ్ళ లెక్కలేదు.
రక్తం చిందని రోజు రాతలోనే రాసి లేదు.
రక్తం చిందిన రోజు రాతలోనే రాసి లేదు.
రక్తం చిందని రోజు రాతలోనే రాసి లేదు.
రక్తం చిందిన రోజు రాతలోనే రాసి లేదు.
నేటి నుండి ఈ బర్మల్ కొండల్లో పెట్టబోము. నేటి నుండి
కొండల్లో పెట్టబోము.
ఓ వడ్డెరోళ్ళ గుండెల్లో వర్ణాలే పేరుస్తాము.
వడ్డెరోళ్ళ
వడ్డెరోళ్ళ మట్టి మేము. ఇన్నాళ్ళు పుట్టిన మట్టి నాయకుడు వడ్డెరోళ్ళ మట్టి మేము. వడ్డెరోళ్ళ మట్టి మేము. ఇన్నాళ్ళు పుట్టిగా మట్టి నాయకుడు.